గూగుల్ ఎమర్జెన్సీ అలర్ట్, మీరు వెంటనే ఈ పని చేయండి. ప్రపంచవ్యాప్తంగా 2.5 బిలియన్ జీమెయిల్ యూజర్లకు గూగుల్ అత్యవసర హెచ్చరిక జారీ చేసింది. యూజర్లు వెంటనే తమ పాస్వర్డ్ మార్చుకోవాలని పేర్కొంది. అలాగే 2-స్టెప్ వెరిఫికేషన్ ప్రారంభించాలని సూచించింది. ఇటీవల పెరుగుతున్న హ్యాకింగ్ దాడుల నేపథ్యంలో ఈ హెచ్చరికలు జారీ చేసింది. సైబర్ హ్యాకింగ్ గ్రూప్ షైనీ హంటర్స్కు చెందిన హ్యాకర్లు ఉన్నారని పేర్కొంది. 2025లో అందుబాటులో ఉన్న డేటా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సుమారు 5.01 బిలియన్ల మంది గూగుల్ ఉపయోగిస్తున్నారు. ఈ సంఖ్య Google search engine, Gmail, YouTube, Android, Google Chrome వంటి గూగుల్ ఉత్పత్తులను ఉపయోగించే వారిని సూచిస్తుంది. గూగుల్ ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన సెర్చ్ ఇంజిన్గా ఉంది. దీనికి ప్రపంచ మార్కెట్లో 90% పైగా వాటా ఉంది. షైనీ హంటర్స్ దాడులు వ్యూహం ఏమిటి? 2020 నుంచి యాక్టివ్గా ఉన్న ఈ గ్రూప్ ఫిషింగ్ పద్ధతినే ప్రధానంగా ఉపయోగిస్తోంది. నకిలీ ఈమెయిల్స్ పంపి యూజర్లు తప్పు లాగిన్ పేజీల్లో వివరాలు నమోదు చేసేలా మోసం చేస్తుంది. ఈ గ్రూపు ఇప్పటి వరకు AT&T, Microsoft, Santander, Ticketmaster వంటి కంపెనీల డేటా బ్రీచ్ల వెనుక ఉందని అనుమానాలున్నాయి. గూగుల్ జూన్ నెలలోనే దీనిపై హెచ్చరికలు జారీ చేసింది. షైనీ హంటర్స్ భవిష్యత్తులో డేటా లీక్ సైట్ ప్రారంభించి బలవంతపు డిమాండ్లు చేసే అవకాశం ఉంది అని పేర్కొంది. ఆ తర్వాత ఆగస్టు 8న ప్రభావితమైన జీమెయిల్ యూజర్లకు గూగుల్ ఈమెయిల్ ద్వారా నోటిఫికేషన్ పంపింది. Google account 2-step verification. 2-step verification వల్ల పాస్వర్డ్ బయటకు వచ్చినా అకౌంట్ సురక్షితంగా ఉంటుంది. ఎందుకంటే హ్యాకర్లు రెండో స్థాయి కోడ్ లేకపోతే అకౌంట్కి యాక్సెస్ కావడం అసాధ్యం. యూకేలోని యాక్షన్ ఫ్రాడ్ కూడా ఇదే విషయాన్ని గుర్తు చేసింది. 2-స్టెప్ వెరిఫికేషన్ యాక్టివ్ చేస్తే హ్యాకర్లు మీ అకౌంట్లోకి చొరబడలేరు. పాస్వర్డ్ తెలిసినా కూడా మీ డేటాను చోరీ చేయలేరు అని తెలిపింది. స్టాప్ థింక్ ఫ్రాడ్ వెబ్సైట్ కూడా 2-స్టెప్ వెరిఫికేషన్ సులభంగా ప్రారంభించవచ్చని తెలిపింది. ఇది ఈమెయిల్, బ్యాంకింగ్, సోషల్ మీడియా సహా ఎక్కువ ఆన్లైన్ సేవల్లో అందుబాటులో ఉందని స్పష్టం చేసింది. గూగుల్ డేటా బ్రీచ్ వివరాలు. గూగుల్ జూలైలో ఒక సేల్ ఫోర్స్ సిస్టంలో డేటా బ్రీచ్ జరిగిందని అంగీకరించింది. అయితే కస్టమర్ జీమెయిల్ లేదా క్లౌడ్ అకౌంట్లు ప్రభావితం కాలేదని తెలిపింది. బయటపడిన సమాచారం ఎక్కువగా పబ్లిక్ బిజినెస్ డేటాగా పేర్కొంది. అయితే హ్యాకర్లు దీన్ని మరింత తీవ్రమైన దాడులకు ఉపయోగిస్తున్నారని పేర్కొంది. గూగుల్ థ్రెట్ ఇంటెలిజెన్స్ గ్రూపు ప్రకారం సోషల్ ఇంజనీరింగ్ దాడుల్లో IT support సిబ్బందిలాగా నటిస్తూ హ్యాకర్లు యూజర్లను మోసం చేస్తున్నారు. ఇది అనేక అకౌంట్లకు హాని కలుగజేస్తోంది. గూగుల్ పాస్వర్డ్ మార్చే విధానం. వరుస డేటా బ్రీచ్ల నేపథ్యంలో గూగుల్ యూజర్లకు పాస్వర్డ్ను తరచూ మార్చుకోవాలని సూచిస్తోంది. దీనికోసం ఈ కింద సూచించిన స్టెప్లను ఫాలో అవ్వండి. బ్రౌజర్ అయితే స్టెప్ 1, గూగుల్ అకౌంట్ ఓపెన్ చేయండి. స్టెప్ 2, ఎడమవైపు సెక్యూరిటీ క్లిక్ చేయండి. స్టెప్ 3, సైన్ ఇన్ ఇంటూ గూగుల్లో పాస్వర్డ్ ఎంచుకోండి. స్టెప్ నెంబర్ 4, మళ్ళీ సైన్ ఇన్ చేసి కొత్త పాస్వర్డ్ టైప్ చేయండి. Step number 5, change password click చేయండి. స్టెప్ నెంబర్ 6, మీకు 2-స్టెప్ వెరిఫికేషన్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది. ఆండ్రాయిడ్లో అయితే ముందుగా సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అందులో గూగుల్లోకి వెళ్ళి మేనేజ్ your Google అకౌంట్స్పై క్లిక్ చేయండి. అక్కడ సెక్యూరిటీలోకి పాస్వర్డ్పై క్లిక్ చేసి పాస్వర్డ్ మార్చుకోండి. ఐఫోన్ are ఐప్యాడ్లో అయితే జీమెయిల్ యాప్ ఓపెన్ చేసి ప్రొఫైల్ పిక్పై క్లిక్ చేయండి. మేనేజ్ your Google అకౌంట్లోకి వెళ్ళి పర్సనల్ ఇన్ఫోపై క్లిక్ చేయండి. పాస్వర్డ్ అని వస్తుంది. పాస్వర్డ్ మార్చుకోండి.